మన హిందూ క్యాలెండర్లో ఒక అమావాస్య రోజుకి ఒక ప్రత్యేకమైన శక్తి ఉందని అంటారు. ఎంతలా అంటే ఆ రోజు చేసే స్నానం ఏకంగా అమృత స్నానంతో సమానమట. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. ఇంతకీ ఏంటా అమావాస్య? అదే మౌని అమావాస్య. రండి, దాని వెనకున్న కథేంటో, ఆ రహస్యమేంటో ఈరోజు తెలుసుకుందాం. అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. కేవలం ఒక అమావాస్య తిథికి అమృతంతో సమానమైన శక్తి ఎలా వస్తుంది? ఆ రోజు పాటించే ఆచారాల వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా అసలు విషయానికి వద్దాం. ఈ మౌని అమావాస్య అంటే ఏమిటి? ఇది కేవలం ఒక క్యాలెండర్లోని తేదీ మాత్రమే కాదు, దీని వెనుక చాలా పెద్ద అర్థమే ఉంది. అంటే ఇది ప్రధానంగా మన పితృదేవతలకు, అంటే మన పూర్వీకులకు అంకితం చేసిన రోజన్నమాట. ఈ రోజున మనం చేసే తర్పణాల వల్ల వాళ్ల ఆత్మలకు శాంతి, సద్గతులు కలుగుతాయని, అదే సమయంలో మన జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయని గట్టిగా నమ్ముతారు.
సరే, రాబోయే మౌని అమావాస్య ఎప్పుడొస్తుందంటే 2026వ సంవత్సరం జనవరి 18వ తేదీన. ఎవరైనా ఈ ఆచారాలను పాటించాలనుకుంటే ఈ తేదీని గుర్తుపెట్టుకోవడం మంచిది.
సరే, ఇప్పుడు ఈ రోజున ఆచరించాల్సిన ముఖ్యమైన పనులేంటో చూద్దాం. ఎందుకంటే కేవలం నమ్మడమే కాదు, ఆచరణ కూడా అంతే ముఖ్యం కదా. ఈ రోజున చెయ్యాల్సినవి ముఖ్యంగా మూడు. మొదటది అమృత స్నానం, అంటే సూర్యోదయం కంటే ముందే ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేయడమన్నమాట. రెండోది తర్పణం, మన పూర్వీకుల ఆత్మశాంతి కోరుతూ నీళ్లు, నువ్వులు వదలడం. ఇక మూడవది దానం. మన శక్తికి తగ్గట్టు దానధర్మాలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు చెబుతారు. అయితే ఈ ఆచారాలకు ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? దీని అర్థం చేసుకోవాలంటే మనం గరుడ పురాణంలోని ఒక కథ వినాలి. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. కథ కాంచీపురంలో మొదలవుతుంది. అక్కడ దేవస్వామి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు చాలా గుణవంతురాలైన ఒక కుమార్తె ఉండేది. ఆమె కోసం ఒక మంచి భర్తను వెతకడం మొదలుపెట్టాడు. అలా వరుడికోసం వెతుకుతూ తన కూతురి జాతకాన్ని ఒక జ్యోతిష్యుడుకు చూపించాడు దేవస్వామి. అప్పుడే ఆయన ఒక షాకింగ్ విషయం చెప్పాడు. ఏంటంటే, మీ అమ్మాయికి పెళ్లైన కొద్ది కాలానికే వైధవ్యం ప్రాప్తిస్తుంది అని కుండా బద్దలు కొట్టేశాడు.
అయినా సరే విధిని ఎవరు తప్పించగలరు చెప్పండి? ఆ హెచ్చరిక ఉన్నప్పటికీ నరసింహుడు అనే ఒక దుష్టుడితో ఆమెకి పెళ్లి జరిగిపోయింది. అతను చాలా చెడ్డవాడు, దుర్మార్గుడు.
ఈ నరసింహుడు ఎలాంటివాడంటే మద్యం, మాంసం లాంటి చెడు అలవాట్లకు పూర్తిగా బానిస.
అంతటితో ఆగకుండా తన భార్యని కూడా అవే పనులు చేయమని బలవంతం చేసేవాడు. ఇంకా దారుణమేంటంటే కన్న తల్లిదండ్రులను కూడా గౌరవించేవాడు కాదు. కుటుంబాన్ని నిరంతరం హింసించేవాడు. ఇక ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. కొడుకు దుర్మార్గాన్ని, ఆ ఆగడాలని అస్సలు భరించలేకపోయాడా తండ్రి. చివరికి కన్న తండ్రి చేతిలోనే నరసింహుడు చనిపోయాడు. కాని అతను చేసిన పాపాల వల్ల అతని ఆత్మకు ముక్తి లభించలేదు. అటు స్వర్గానికి వెళ్లలేక, ఇటు నరకానికి పోలేక మధ్యలోనే చిక్కుకుపోయింది.
సరే, ఇంతకీ ఈ కథకి మనం ముందుగా చెప్పుకున్న మౌని అమావాస్య ఆచారాలకి సంబంధమేంటి? అసలు ఈ కథ మనకేం చెప్తోంది? ఆ కనెక్షన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చూడండి, సమస్య ఏంటి? పాపాలు చేసి శాంతి లేకుండా చిక్కుకుపోయిన నరసింహుడి ఆత్మ. మరి పరిష్కారమెక్కడ దొరికింది? సరిగ్గా మౌని అమావాస్య రోజున అతని తండ్రి గంగానదిలో చేసిన పిండప్రదానం అదే పరిష్కారం చూపించింది. అవును, సరిగ్గా ఆ ఒక్క రోజున ఆ పవిత్ర నదిలో చేసిన ఆ కర్మల వల్లే నరసింహుడి ఆత్మకు విముక్తి లభించింది. అతను చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఉన్నత లోకాలకు వెళ్ళగలిగాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మౌని అమావాస్య రోజుకి ఎంత శక్తి ఉందో. సరే, ఇదంతా పురాణ కథ. మరి ఇప్పటి కాలంలో కూడా మౌని అమావాస్యకు ఎందుకంత ప్రాముఖ్యతిస్తారో, దాని వెనుకున్న అసలు కారణాలేంటో ఒక్కసారి చూద్దాం. సో మొత్తంగా చూస్తే ఈరోజు ప్రాముఖ్యత ఒక్క విషయంలోనే లేదు. ఒకటి, ఇది మన పితృదేవతలకు శాంతిని, సద్గతినిస్తుంది. రెండు, తెలిసో తెలియకో మనం చేసిన పాపకర్మల నుంచి మనల్ని కూడా శుద్ధి చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మనల్ని మనం పరిశుభ్రం చేసుకోవడానికి, మౌనంగా మన లోపలికి మనం చూసుకోవడానికి ఇదొక శక్తివంతమైన సమయం అన్నమాట.
చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఎప్పుడూ హడావిడి, శబ్దాలతో నిండిన ఈ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం కదా. మరి ఇలాంటి టైంలో కనీసం ఒక్క రోజైనా నిశ్శబ్దంగా మన పూర్వీకులను తలుచుకుంటూ గడపడం వెనుక ఉన్న అసలైన విలువ ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.